క్రైస్తవుడు రక్షింపబడిన తర్వాత పాపము చేయడానికి మరి లేఖనము అనుమతినిస్తుందా? చాలా సందర్భాల్లో ఇది మరి క్రైస్తవులలో ఉన్నటువంటి ఆలోచనగా మనకు కనబడుతున్నది. ఎందుకొరకనగా మనము యేసుక్రీస్తు నిజమైన నా రక్షకుడు అని నోటితో ఒప్పుకొని బాప్తిస్మము పొంది మనము రక్షింపబడినటువంటి వారముగా మనం ఉండడము మూలాన మన పాపములు కడిగివేయబడి నిత్య జీవమునకు మనము వారసులముగా ఎంచబడుతున్నాము. అయితే కొన్ని సందర్భాల్లో కొంతమంది మాట్లాడుతున్నటువంటి మాట, మరి మనము రక్షింపబడిన తర్వాత మరలా పాపము చేసిన మనము రక్షణలోనే ఉంటాము అనేటటువంటి ఒక వితండవాదమును మరి ఈ మధ్యలో కొంత వినడము జరిగినట్లుగా చూస్తున్నాము. నిజానికి యేసుక్రీస్తు ద్వారా నీవు విమోచించబడినట్లయితే అది కేవలము దేవుని యొక్క కృప అనేటటువంటి విషయాన్ని మనము ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. కేవలము దేవుని ద్వారానే మనము రక్షింపబడ్డాము. యోహాను సువార్త 3:16 ప్రకారము దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన మనకు అనుగ్రహించెను. ఇది కేవలము దేవుని యొక్క ఉచితమైనటువంటి కృపగానే మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి దేవుడు అనుగ్రహించినటువంటి ఈ ఉచితమైనటువంటి కృపను బట్టి దేవుడు నన్ను కృపాకాలములో ఉంచాడు, కాబట్టి నేను పాపము చేసిన నేను రక్షించబడినటువంటి వానిగానే ఉన్నాను అనేటటువంటిది మరి కొంతమంది కాదు, చాలామందిలో ఉన్నటువంటి ఒక ఆలోచన, ఒక వ్యర్థమైనటువంటి ఆలోచనగా చెప్పుకొనవచ్చును. కృపాకాలము అనేటటువంటిది దేవుని కృప ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. కానీ ఒకసారి రక్షింపబడిన తర్వాత మరలా మనము పాపము చేయడానికి పరిశుద్ధ లేఖనము అంగీకరించడం లేదు అనేటటువంటి విషయాన్ని మరి దేవుడు మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4 నుంచి 6 వచనాల వరకు మనము చూసినట్లయితే, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని సిలువ వేయిచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనక మారు మనసు పొందునట్లు మరలా వారిని నూతనపరచుట అసాధ్యం.
ఇది మరి నూతన నిబంధన మనకు సెలవిస్తున్నటువంటి విషయం. కాబట్టి కృపాకాలంలోనే మనమున్నాము, దానిలో అభ్యంతరం ఏమీ లేదు. కానీ దేవుని కృప లేకుండా ఒక్క క్షణము కూడా మనము జీవించేటటువంటి స్థితి మనకు ఉండదు. కానీ కృపాకాలంలో ఉన్నాము అని మనము మరలా పాపము చేయడానికి మనము మరి లేఖనము మనకు అంగీకరించడం లేదు అనేటటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ 3వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, మీరింత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా ఆచరించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అని అక్కడ ప్రశ్నిస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము పాపము చేసి నేను రక్షణలోనే ఉన్నాను అని అనుకోవడము అది వట్టి అపోహ మాత్రమే. ఎందుకొరకనగా లేఖనము మనతో మాట్లాడుతున్నటువంటి మాట, క్రైస్తవుడు తన ఇష్టానుసారముగా జీవించడానికి వీలు లేదు అనేటటువంటిది ఖచ్చితంగా మరి లేఖనము మనతో మాట్లాడుతున్నటువంటి మాట. ఎందుకొరకనగా ఆ రోమా సంఘానికి పౌలు గారు వ్రాస్తూ 5వ అధ్యాయం 8-9 వచనాల్లో అంటాడు, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. కాబట్టి మనము పాపులముగా ఉన్నప్పుడు క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనలో పాపము లేకుండా ఆయన మనల్ని నీతిమంతులుగా ఉంచడానికి ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ కలుగుతుంది. కానీ పాపక్షమాపణ కలిగింది, దేవుని కృప నిత్యముగా ఉన్నది అని మరలా పాపము చేయడానికి మనము ప్రయత్నము చేస్తే మనము మరలా నూతన పరచుట అసాధ్యము అనేటటువంటి విషయము దేవుడు జ్ఞాపకము చేస్తున్నాడు. ఎందుకొరకనగా ఆయన పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని లేఖనము సెలవిస్తున్నటువంటి మాటను మనము జ్ఞాపకము చేసుకొని మరి ఆ నిత్య జీవము కొరకు దేవుడు మనకు అనుగ్రహించిన ఉచిత రక్షణలో నిత్యము కొనసాగడానికి మన ప్రయాణమును ముందుకు కొనసాగించాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.